హాయ్ అండి. సో ఇంకొక పేషెంట్ గురించి తెలుసుకుందాం. నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. ఈ పేషెంట్ ఏంటంటే సాబిర్ అనే పేషెంట్, ఖమ్మం నుంచి అనమాట. సో తను ఆల్మోస్ట్ 2013-14 ఆ టైంలో ఒక అర్ధరాత్రి ఎమర్జెన్సీతో విపరీతమైన కడుపు నొప్పితో కడుపు ఉబ్బిపోయి పేగు దాంట్లో పెర్ఫరేషన్ అంటారు. పెర్ఫరేషన్ అంటే పేగు అనేది పేగు గోడలో crohn's disease వల్ల హోల్ పడిపోయి పేగు లోపల ఉండే విరోచనం పేగు బయటకు వస్తే మన బాడీ మొత్తం కలిసిపోతుంది, సెప్టిక్ అయిపోయింది అంటారు. ఎప్పుడైతే పేగుకి కన్నం పడుతుందో ఇంకా మన లైఫ్ స్పాన్ అంటే 24 గంటల నుంచి 48 గంటల్లో ఆపరేషన్ చేయకపోతే ప్రాణం పోయే అవకాశం ఉంటుంది. సో ఆ సిచ్యువేషన్లో వచ్చారు. ఆ టైంలో ఎమర్జెన్సీలో అర్ధరాత్రి ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. అర్ధరాత్రి ఆపరేషన్ చేసి కండిషన్ సీరియస్గా ఉండేసరికి అప్పటికప్పుడు laparoscopy కూడా కుదరక ఇంత చిన్న కోతతో ఆపరేషన్ చేశాను అనమాట. నేనే చేశాను. ఆపరేషన్ అయిపోయింది, రికవర్ అయిపోయారు, చక్కగా అన్నీ తీసుకున్నారు, ఆహారం మొత్తం క్యూర్ అయిపోయింది, వెళ్ళిపోయాడు. ఆపరేషన్ అయిన తర్వాత 15 రోజులకు ఒకసారి వచ్చారు, నెలకు ఒకసారి వచ్చారు. యూజువల్గా Crohn's disease పేషెంట్ అనమాట. వాళ్ళు లైఫ్ లాంగ్ ఎవ్రీ 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి ఏంటి ఎలా ఉందనేది ఖచ్చితంగా వచ్చి డాక్టర్కి చెప్పాలి. కొన్ని జబ్బుల్లో ఒకసారి వచ్చింది, ఇప్పుడు అపెండిక్స్ ఆపరేషన్ అయింది, ఒకసారి ఆపరేషన్ చేసాం ఇంకంతే, చాప్టర్ క్లోజ్, మళ్ళీ డాక్టర్తో పని లేదు. గర్భసంచి ఆపరేషన్, గర్భసంచి తీసేసాము, మళ్ళీ చాప్టర్ క్లోజ్, కలవకలే. గాల్ బ్లాడర్ ఆపరేషన్, రాళ్ళు పసర సంచి తొలగించాము, మళ్ళీ మనతో డాక్టర్తో పని లేదు. కానీ కొన్ని ఆపరేషన్స్ చేసిన తర్వాత Crohn's disease అది మళ్ళీ అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది, ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అనేది తెలియదు. ఈ పేషెంట్ 10 ఏళ్ళులో 1 ఇయర్ వరకు అప్పుడప్పుడు కనపడ్డాడు, ఆ తర్వాత కనపడటం మానేశారు. అంతా బాగుంది, నాకు ఇంకా పెద్ద ఇబ్బంది ఏం లేదు కదా అని, మందులు కూడా ఏం వాడకుండా అంత బాగుంది కదా అని మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈరోజు అర్ధరాత్రి సడన్గా మన దగ్గరికి రావటం జరిగింది, చావు బతుకులో మళ్ళీ. సో ఎంత ప్రివెంటబుల్, యంగ్స్టరు అనుకోకుండా అరే స్కిన్ అండ్ బోన్స్ సన్నగా అయిపోయాడు, ఇంత ముద్ర పెట్టుకో, పోనీ నీకే కంప్లైంట్ లేదు, నువ్వు రాలేదు డాక్టర్ దగ్గరికంటే ఓకే, నువ్వు ఆల్మోస్ట్ స్కిన్ అండ్ బోన్స్ అంటే ఎముకలే కనపడుతున్నాయి, అస్థిపంజరం లాగా కనపడుతుంది, ఇంత కండ కూడా లేదు. సో ఆల్మోస్ట్ అంత వెయిట్ తగ్గిపోయి ఒక 60-70 కేజీలు ఉండే మనిషి 30, 28 కేజీలకు వచ్చేసి చావు బతుకుల దాకా వచ్చి ఎందుకని పాపం ఈ జబ్బులు మొదలు పెట్టుకొని వస్తుంటారో తెలియదు. వాళ్ళకి వేరియస్ పర్సనల్ కారణాలు ఉండొచ్చు, ఫైనాన్షియల్ కారణాలు ఉండొచ్చు, చెప్పలేం మనం. సో ఇక మనం పాతగా ఇదివరకు ఆపరేషన్ చేసిన పేషెంట్ కదా, ఇంకా అర్ధరాత్రి వచ్చాడు, రెండోసారి ఆపరేషన్ చేయాలి, ఇంకా ఫైనాన్షియల్గా కూడా వీక్గా ఉన్నారు.
సరే, నేను అడిగింది ఒక్కటే, ఏమని చూడండి అది కళ్ళకు కనపడుతుంది, స్కిన్ అండ్ బోన్స్, ఇన్నాళ్ళు ఆ క్రాన్స్ డిసీజ్ని అశ్రద్ధ చేయకూడదు. 6 మంత్స్కి ఒక్కసారి ఒక్క విజిట్ వేసినా కానీ మనం ఈ స్టేజ్ రాకుండా మందులు వాడుకుని దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ 8 ఏళ్ళు 10 ఏళ్ళు డాక్టర్ని కలవకుండా ఉండకూడదు కదా. ఇప్పుడు చూడండి మళ్ళీ ప్రాణం మీదకి వచ్చింది. ఈసారి తన్ని నేను బయట వేయగలనా లేదా నేను చెప్పలేను, చనిపోయే అవకాశం కూడా ఎక్కువ ఉంది, ఆపరేషన్ కూడా చాలా లేట్గా వచ్చారని చెప్పాను. చెప్తే ఇంకా వాళ్ళు పాపం ఇంకేదే వాళ్ళకి ఫైనాన్షియల్గాను ఏమీ పెట్టుకునే పరిస్థితుల్లో లేదు, ఆపరేషన్ చేసి బతికిస్తే చాలన్న ఉద్దేశంతో ఉన్నారు. కానీ 90% 99% బతకరన్న అది ముందే నాకు అర్థమైపోయింది. కానీ ఆ 1% కోసం అన్న ట్రై చేయాలి కదా అని అర్ధరాత్రి మళ్ళీ ఆపరేషన్ స్టార్ట్ చేసి చేయటం జరిగింది. చూడు ఎముకలన్నీ బయటకు వచ్చేసినాయి.
ఎట్లా అది అటు తీసుకెళ్ళి
ఇదివరకు కూడా చిన్న ఇన్సిషన్తోనే అయిపోయింది. ఇంకో వేలంత మందం.
కొంచెం హెడ్ డౌన్ చేయడానికి, హెడ్ డౌన్ ఇంకొంచెం చాలు చాలు.
ఇప్పటికి దగ్గర దగ్గర 10 ఏళ్ళు అయింది కదా ఆపరేషన్ అయ్యి. ఈ ఉబ్బరం ఎన్ని రోజుల నుంచి నొప్పి?
15 days.
15 days.
15, 15, 20.
మరి క్రాన్స్ డిసీజ్లో ఈసారి అలా అశ్రద్ధ చేయకూడదు, ఓకేనా? 10 ఏళ్ళు 5 ఏళ్ళు కనపడకుండా ఉండకూడదు, ప్రతి నెల రావాలి. ఇప్పుడు చూడు ఆల్బుమిన్ ఒకటి ఉంది, కాళ్ళు వాపులు ఉన్నాయి చూసావా? ఈ కాళ్ళు వాపులు అవన్నీ ఇప్పుడు ఆపరేషన్ చూడు ఎంత రిస్క్ అవుతుందో మనకి.
కింద వేసేసుకుందాం ఫాస్ట్. ఇది ఓపెన్ పెట్టకూడదు ఇప్పుడు. హెడ్ అప్ హెడ్ అప్ చేయము చేయి ఇంకా సారీ ठीक हो, कुछ तकलीफ नहीं है ना?
Cap తీసుకో.
ठीक है, స్టార్ట్ చేస్తాం. వైట్ లెస్ టాబ్లెట్
ఆపరేషన్ చేసేద్దామా? నొప్పి ఏమి ఉండదు నీకు, ఏమవుతుంది?
ఇది పైన పైన కనబడతానే ఉంటుందా? ఐస్ ఓపెన్ ఉంటాయా?
పడుకుంటాలే, పడుకోబెడతారు.
కొద్దిగా ఉంటుంది, మత్తు ఉంటుంది, నిద్ర వస్తుంది, కొంతసేపు టైం పట్టుద్ది. ఇప్పుడే కదా మత్తు ఇచ్చేది, మీకేం తెలియదు, మీకేం కనపడదు, సరేనా?
కంప్లీట్గా.
But we could not save him, తన్ని కాపాడలేకపోయాం. సో నేను ఇక్కడ చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే, మీకు కంప్లైంట్ ఏం లేకుండా ఉల్లాసంగా, ఉత్సాహంగా, దృఢంగా, ఆరోగ్యంగా ఉండి తిరుగుతున్నారనుకోండి, డాక్టర్తో పని లేదు. కానీ కొన్ని కొన్ని జబ్బులు వదిలేయద్దు అనే ఒక పాయింట్ చెప్దామని అనుకున్నాను నేను. సో అవి చూస్తుంటే పాపం నాకు చాలా బాధేసింది. యంగ్స్టరు, ఇదేమో క్యాన్సర్ ఫైనల్ స్టేజ్ జబ్బు కాదు, దీన్ని కరెక్ట్ టైంకి మందులు వాడుకుని మనం ఏదన్నా అవసరమైతే ఆపరేషన్ కరెక్ట్ టైంకి చేసుకుంటే మళ్ళీ ఇంకో 20 ఏళ్ళు హ్యాపీగా 30 ఏళ్ళు బతుకుతారు, మధ్యలో పెద్ద కంప్లైంట్స్ ఏం రావు, అలాంటి జబ్బు అనమాట. సో కానీ అన్ఫార్చునేట్ థింగ్స్ అన్నీ ఒక్కోసారి సడన్గా అర్ధరాత్రి మరి ఇంత సీరియస్గా వస్తే మనం ఏం చేయగలుగుతాం? ఒక నెల 2 నెలలు ముందు వచ్చినా మనం ఏదో కంప్లీట్గా గ్యారంటీ ఎక్కువ ఇచ్చి బతికించగలిగే అవకాశం ఉంటుంది. సో చూడండి, మీరు అనుకుంటారు అయ్యో మీకు ఎప్పుడు కూడా అన్నిసార్లు మీకు ఫైనాన్షియల్ పరిస్థితి బాగాలేదనుకోండి, సార్ నాకు మినిమం ఖర్చుతో అయ్యేటట్టు చూడండి, ముఖ్యమైన 3-4 టెస్టులే చేయండి, ముఖ్యమైన మందుల వరకే ఇవ్వండి. సో మీకు 90% రిజల్ట్ ఆ ముఖ్యమైనవి చేస్తాను చూడండి, అవి మీకు 10% ఖర్చుతోనే అయిపోతాయి. ఇప్పుడు stitch in time saves 100 అంటారు. అంటే ఒక కుట్టు ఒక టైంలో వేస్తే 100 కుట్లు వేయకుండా కాపాడుతుందని మా సర్జన్స్, మా ప్రొఫెసర్స్ చెప్తూ ఉంటారు. టైంకి వేసే ఒక్క కుట్టు 100 కుట్లని పడకుండా ఆపుద్ది, అంటే మేజర్ ఆపరేషన్ అవ్వకుండా చిన్న ఆపరేషన్తో అయిపోద్దని. సో అలాగే మీరు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో టైంకి కనుక మీరు వస్తే 10% టెస్ట్లే మీకు అవసరం. మేము 10 టెస్టులు రాస్తామండి, డాక్టర్ గారు నా దగ్గర డబ్బులు లేవు, నేను ప్రిపేర్ అయ్యి రాలేదు, నాకు దీంట్లో అతి ముఖ్యమైనవి మాత్రమే చేయండి అన్నారనుకోండి, దాంట్లో 10%తో 90% ఉపయోగం గ్రహించవచ్చు. అంటే మనం పేషెంట్కి కాస్ట్ తగ్గించాలి అని అనుకున్నప్పుడు మనం what is right according to text book అనేది అన్నీ రాసేస్తాం. టెస్టులు టెక్స్ట్ బుక్ ప్రకారం ఏమేమి టెస్టులు రాయాలో అన్నీ రాస్తాం. కానీ టెక్స్ట్ బుక్ ప్రకారం రాసినప్పుడు వాళ్ళు ఫైనాన్షియల్గా వాళ్ళు తెచ్చుకోలేకపోయారు అనుకోండి, ఒక్కోసారి కన్సెషన్ ఇస్తాం, ఒక్కోసారి అది కూడా భరించలేని పొజిషన్లో ఉన్నారనుకోండి, వాళ్ళు చెప్పలేరు, సరే మళ్ళీ చేయించుకుంటానులేండి అని వెళ్ళిపోతారు. అలా కాకుండా డాక్టర్ గారు నాది పరిస్థితి ఇది, ఫైనాన్షియల్గా మేము అనుకుని రాలేదు, మేబీ ఒక వారం 15 రోజులు టైం ఇస్తే తెచ్చుకోగలుగుతాను, లేకపోతే ఒక నెల 2 నెలల్లో తెచ్చుకోగలుగుతాను, నాకు అతి ముఖ్యమైనవి, నాకు ఇప్పుడు ఇది ఉంది, అతి ముఖ్యమైనవి చేయండి అంటే యూజువల్గా మనకి ఉపయోగమైన టెస్ట్ రాసిన టెస్టుల్లో 10% టెస్టులతో ఒక్కొక్కసారి 90% రిజల్ట్స్ని మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని రాబట్టచ్చు. ఇప్పుడు ముఖ్యమైనది ఉంటుంది, హిమోగ్లోబిన్ తక్కువ ఉండి ఉంటుంది, రక్తం 6-7 ఉందనుకోండి, అది మిస్ అయ్యనుకోండి, ఆ టెస్ట్ ఎంత 100 రూపాయలు 150 రూపాయలు అయిపోతుంది. సో ఆ ఒక్క టెస్టు కొంతమందికి కొన్ని టెస్టులు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ముఖ్యమైన టెస్ట్ ఉంటుంది, ఆయుపట్టు టెస్ట్ లాంటిది, అలాంటివి చేసుకుని మిగిలిన ఈ కొంచెం పెట్టుకోండి, 100 150 పెట్టుకోండి, మీకు ముఖ్యమైనవి అయిపోతాయి అని చెప్పి మనం ముందుకెళ్ళొచ్చు. కాకపోతే దీంట్లో మీరు ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, మాకు ఇంత పెట్టుకోలేమండి, మాకు లేదంటే నెక్స్ట్ టైం చేయించుకుంటాం, ముఖ్యమైన వాటిని షార్ట్ లిస్ట్ చేయండి అంటే చేస్తారు. సో అలా చేసుకుని మనం తక్కువ ఖర్చుతో కూడా ఫాలోఅప్. చాలామంది ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక 5,000 10,000 అయిపోతాయి, ఇప్పుడు ఆ పొజిషన్లో లేము అని అనుకుంటారు. కానీ డాక్టర్ ఫీజు మీకు 500ఏగా, పోనీ ఒక్కోసారి ఏ డాక్టర్ అయినా కానీ కట్టలేము అంటే యూజువల్గా చూడను అని వెనక్కి పంపించే పరిస్థితి అయితే ఉండదు. చివరి వరకు వెయిట్ చేసి సార్ ఇక్కడ మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందంటే I don't think so any doctor మీరు అడిగే పద్ధతిలో అడిగినా కానీ యూజువల్గా నో అని అయితే చెప్పరండి. ఎందుకంటే it's all just opinion, మన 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 నోటి మాటే కాబట్టి అక్కడ మనం ఏమీ డబ్బులు కట్టి తెచ్చేదేం లేదు కాబట్టి. So thank you very much. ఈ పేషెంట్ని చూడండి, ఇలా మీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయకండి. Thank you very much.